హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనము ఆవుల దగ్గర అయితే మనం ప్రజెంట్ అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఉత్తనూరు రోడ్డుకి అయితే ఇక్కడ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఇక్కడైతే మనం ప్రజెంట్ అయితే ఉన్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆవులు అయితే ఇక్కడ మేతకైతే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడ అడవికి అయితే చూస్తున్నారు, మేత అయితే మేస్తున్నారు ఫ్రెండ్స్. ఇవైతే బాగున్నాయి ఫ్రెండ్స్ ఆవులు అయితే మొత్తము. ఈ ఆవులన్నిటికైతే ఇక్కడ ఒక ఆయన అయితే మేపడానికి అయితే వచ్చినాడు ఫ్రెండ్స్. ఇవైతే ఇది ఏ పెద్ద మంచి
అవును గాయావ కదా, బొగ్గలు బొగ్గలు అది చూడబ్బా.
ఏమైంది ఇప్పుడు దీనికి?
అది రెండు పిల్లలు నింది, పాలు కావు. రెండు కోడలు నింది.
ఒకటేసారా?
ఒక్క పరి నింది, రెండు పిల్లలు ఉండే.
ఏడవునా అవి?
చిన్నది మొన్న నింది, అంతా ఒక 14 కూడా కాలే.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే మరి ఈ విధంగా ఇక్కడ ప్రజెంట్గా అయితే ఇక్కడ రెండు అయితే ఈనిందంట ఫ్రెండ్స్. ఒకటేసారి రెండు ఈనిందా? ఇది
రెండు నింది, రెండు కోడలు.
రెండు కోడదూడలే.
రెండు కోడలు.
ఎన్ని రోజులు అయింది?
అంత వారమే, సోమవారం సోమవారం వారమే కరెక్ట్.
వారం అయింది కరెక్ట్. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే మరి ఇక్కడ రీసెంట్గా అయితే రెండు ఈనిందంట ఫ్రెండ్స్. ఒకటే ఈతకైతే రెండు ఈనడం అయితే జరిగింది. రెండు కోడదూడలేనంట ఫ్రెండ్స్ దీనికైతే. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ ఇది బొబ్బలమ్మ యాదానికి వచ్చింది,
గదానికి ఒక్కదానికి వచ్చింది గదానికి కదా.
ఆ నల్ల మచ్చలు ఉన్నదా?
నల్ల మచ్చలు ఉంది సోమ
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఇక్కడ నల్లగా మచ్చలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. దానికైతే ఇక్కడ మచ్చలు అయితే దానికి ఏదో బొబ్బలమ్మ అనే అంటే వ్యాధి అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. దానికైతే ఒకదానికి వచ్చింది.
ఒక్కదానికి వచ్చింది.
ఇది ఎన్ని రోజులు అయింది అది?
అది వారమే. రా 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 అక్కడ రావును. ఊరు వచ్చి గుత్తకేసుకున్నాడు డౌన్ వస్తున్నాడు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఇది ఎన్ని రోజులు అయింది పెద్ద మంచి ఈయనది? చిన్న దూడ
అది వారమే.
వారమైందా ఈయనది? దందేనా ఇప్పుడు దాని అమ్మడ పోయేదేనా?
దీన్ని పిల్లలు ఇంకా ఉన్నాయి. దీని పిల్లలు రెండు కొడుకులు
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఇక్కడ అన్ని మేత అయితే మేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఎన్ని ఉన్నాయి మొత్తము?
మొత్తం మీ ఆవులు కోడితుడు 12 ఉన్నాయి.
మొత్తం ఆవులు కోడదూడలు కలిపి 12 ఉన్నాయి అన్నీ.
12 దూడలు నాకు
చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ దీంట్లో అయితే ఈ ఆవు రెండు ఒకటేసారి ఈనడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడైనా ఇంతకుముందు కూడా
ఇప్పుడే దీన్ని కొత్తగా దీన్ని ఇప్పుడే.
ఇప్పటివరకు అది ఎన్ని ఈతలు ఈనింది మొత్తము?
ఇది 4 ఈతలు. ఇప్పుడు ఇస్తాను 4 ఈతలు.
ఇప్పుడు ఈతతో 4 ఈతలు, నాలుగో ఈత రెండు ఈనిందా ఒకటేసారి?
ఆవు రెండు ఇంకా దాని బిడ్డ సార్ అది దీని బిడ్డ తొలితూరు బిడ్డ మలతూరు బిడ్డ నెగ్గి నడము కోడిదూడ అమ్మితి 30,000.
35,000కి అమ్ముతివా?
కోడిదూడ.
రెండు ఉన్నవి, ఒకటి అమ్మినావు దీనివి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆవు అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే రెండు అయితే ఈనడం అయితే జరిగింది ఫ్రెండ్స్. 1 వీక్ వారం అయిందంట ఈయన కూడా. రెండు ఒకటేసారి కోడదూడలు ఈనడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇవి అయితే బాగుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆవు అయితే ఇక్కడ బాగుంది ఫ్రెండ్స్ ఆవు అయితే, చూస్తున్నారు కదా. మొత్తం ఎన్ని ఉన్నాయి పెద్ద మంచివి?
ఒకటి, రెండు, మూడాలే నేను ఎత్తున్నాను. మూడాలే నేను.
మొత్తం మూడు ఆవులు ఈనవి.
అంతే. ఒకటి రెండు ఇల్లు, ఒకటి.
ఇది దూడ ఎన్ని రోజులు అయింది ఇది?
వారమైంది, అది వారమే.
ఇది వారం అయింది.
ఇది వారం రోజులే.
మొత్తం సొంతమేనా?
అవు, సొంతమే అబ్బా, ఎవరు కావు. ఓ మస్తుగా అమ్మితే ఇంకా ఒక్క కాయలేక ఏం చేస్తా, వస్తాయి అమ్ముకుంటారు ఇంకా కొడుకులు. ఓ ఇద్దరు ఉన్నారు, వాడు కూడా మాట్లాడారు రాదు ఇంకా ఆడవేగులు.
రోజు ఇక్కడే వస్తావా నువ్వు మేతకి?
ఇవాళ అక్కడ పోతాం, ఆ పెట్రోల్ బంక్ వెళ్ళిపోతాం.
రాయచూరు రోడ్డు పోతుంటివా రోజు?
మరి అతను పేలింది ఇవన్నీ చేను వస్తుంది దగ్గర.
వీటికి నీళ్ళు ఎట్లా మళ్ళా తాపడానికి?
నీళ్ళు ఉండవు, నేను డబ్బా ఉంది అమ్మా.
ఆవులన్నిటికీ అవుతావా?
అయితే సంవత్సరంలో కూడా ఇక కుంట ఉంది వచ్చేది మన ఆ డ్యామ్ నీళ్ళు వస్తాయి.
డ్యామ్ నీళ్ళు వస్తావా?
అవు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆ పెద్ద ఆయన అయితే ఈ విధంగా ఈ వయసులో కూడా అయితే ఇక్కడ పని చేస్తున్నారు ఫ్రెండ్స్.
అమ్మా.
చూస్తున్నారు కదా, ఆయన కాలు అయితే కొంచెం సరిగా లేదు ఫ్రెండ్స్. ఆయన కూడా ఆయన ఈ ఎండకు ఈ ఆవులతోనే ఈ విధంగా అయితే కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ 12 ఆవులు అయితే ఆయనకు మాట ఇంటలేదు ఫ్రెండ్స్ సరిగా అయితే. ఆయన కూడా వీటిని అన్నింటిని అయితే డైలీ ఇక్కడ తీసుకొని వచ్చి మేపుతారంట ఫ్రెండ్స్ ప్రతిదీ అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆయన నడిచే విధానం అయితే మీరు ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. ఈ వయసులో కూడా ఆవులు అయితే ఇక్కడ మేపడానికి అయితే తీసుకొని రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మొత్తం తన సొంత ఆవులు అయితే 12 ఆవులు, 12 ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దాంట్లో 4 ఈనాయంట, మిగతావి అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా.
ఇంకా మచ్చలు దింపున్నాయన.
ఆ మచ్చలదే
కరోనా వైరస్ అది.
వైరస్ వచ్చి ఎన్ని రోజులు అయింది వైరస్ వచ్చి?
అది బాగానే 20 రోజులు ఎక్కేస్తుంది.
20 రోజులైనా వచ్చి?
ఆ వాన పడినాడు వచ్చింది. ఆ వాన పడింది సోప అప్పుడు అయితే మళ్ళీ 20 రోజులైనా మళ్ళీ నెల.
రోజు ఎంత దూరం పోతావు ఇట్లా?
ఓ అక్కడ తాడి చెట్టు ఉంది చూడు, అదల్లా మెప్పు మెట్టే.